నిన్న కురిసిన వర్షాలకు రైతులు అధైర్యపడొద్దని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇది రైతు ప్రభుత్వం, రైతులకు అండగా ఉంటుందని తెలిపారు. అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకు కొంటామని తుమ్మల హామీ ఇచ్చారు. తడిసిన ధాన్యాన్ని కొనాలని అధికారులను ఆదేశించిన వ్యవసాయ శాఖ మంత్రి ఇకపై పంటల బీమాకు ప్రభుత్వమే ప్రీమియం చెల్లిస్తుందని స్పష్టం చేశారు. వచ్చే బడ్జెట్ తర్వాత రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. విత్తనాలు, ఎరువుల కోసం క్యూలో నిలబడే పరిస్థితి లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని మంత్రి తుమ్మల తెలిపారు.
ఇప్పటి వరకు ప్రభుత్వం ఏ నిర్ణయం చేయలే. ఇది పాత రైతు బంధే నడుస్తుంది. రైతు భరోసా అంటే పదిహేను వేలు ఇవ్వాలి. రేపు బడ్జెట్ లో పెడతాం. బడ్జెట్ కంటే ముందు రైతు కిసాన్ కూడా, కాంగ్రెస్ కిసాన్ కూడా మీరు కూడా మాకు సలహాలు పంపించండి. మీ సలహాల మేరకి నాకు భగవంతుడు మీరు ఎంత శిక్షిస్తే అంత దా మీకోసం రైతాంగం కోసమే పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా పంట నష్టాన్ని కూడా రేపు ఎల్లుండి ఇచ్చేయమని చెప్పారు. రేపు రాబోయే కొత్త పాలసీలో పదిహేను వేలు ఎవరికి ఇవ్వాలి, ఏ పరిధిలో ఇవ్వాలి, ఎట్లా ఇస్తే రైతుకి న్యాయం జరుగుద్ది, ఏ రకంగా చేస్తే మంచిది, మీ సలహాల ప్రకారమే రైతు భరోసా కార్యక్రమం ముందుకు సాగుద్ది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
పార్లమెంట్ ఎన్నికలు రాహుల్ గాంధీ మోడీ మధ్య జరుగుతున్నవి అని గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి అన్నారు. గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థ బాగుండాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలని జగ్గారెడ్డి అన్నారు. ప్రధాని మోదీ నియంత నిరంకుశ పాలనను తీవ్రంగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్కు గ్రాఫ్ పెరిగిందని జగ్గారెడ్డి అన్నారు.
ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఒక నియంత నిరంకుశిత పాలన అంటే తను అనుకున్నదే ప్రజలు వినాలి అనే పద్ధతిలో ప్రధానమంత్రి మోడీ గారు రాజకీయ రాజకీయ పరంగా ప్రభుత్వం చేస్తున్న యొక్క దానిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇలాంటి పాలన ఉండకూడదు, ఉంటే ప్రమాదము, ఈ ఎన్నికల్లో ఇండియా పార్టీ వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే అందరికీ మేలు జరుగుతుంది, బాగుంటుంది అనే ఒక ఈ ఇప్పుడు ఈ ఎన్నికలు ఇవన్నీ కూడా అట్లా జరుగుతున్నాయి. అందుకే సడన్గా చూడండి, ఇండియా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఈ వారం పది రోజు పది రోజుల నుంచి కూడా దేశం మొత్తంలో ఎన్డీఏ బీజేపీకి మెజార్టీ ప్రజల మన్నన తగ్గు తగ్గింది.
ఇది అనేక మీడియాలలో, ప్రింట్ మీడియా మీడియా కానివ్వండి, లేదా ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను బట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ నుంచి మేము మాట్లాడడం జరుగుతుంది.
నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని కల్వకుర్తి రోడ్ షోలో భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. కాంగ్రెస్ అరచేతిలో వైకుంఠం చూపెడితే ప్రజలు మోసపోయారని తెలిపారు. రెండు వేల ఐదు వందల అదేవిధంగా పెద్ద మనుషులకు నాలుగు వేలు తులం బంగారం, స్కూటీలు అంటే నమ్మరని అన్నారు. ఇక్కడి ఎమ్మెల్యే ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు అమలు అయ్యాయని అంటున్నారని చెప్పారు. రైతు భరోసా, రుణమాఫీ, రెండు వేల ఐదు వందలు స్కూటీలు, అదేవిధంగా తులం బంగారం వచ్చాయని ప్రశ్నించారు.
ఏం జరిగిందో ఎరకలేదు కానీ నాకు తెలిసి ఏం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెడితే మనోళ్ళు మోసపోయింది. రెండు లక్షల రుణమాఫీ అంటే కొంతమంది మోసపోయినరు, బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ అంటే ఆడబిడ్డలు మోసపోయినరు. నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, ఎంబడే రుణమాఫీ చేస్తా, నేను నల్లమల బిడ్డను, మీ ఓన్ని పాలమూరు బిడ్డను అని డైలాగులు కొడితే మొత్తానికి మోసం జరిగింది. పెద్ద మనుషులకు కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ ఇంట్లో ఒకరికి ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలందరినీ, మా అన్నదమ్ములందరినీ అడుగుతా ఉన్నా, జర ఆగురా బయట దండం పెడతా, ఈడ నువ్వు ఈడ నేను ఎవరికి వినబడతారా అయ్యా? నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక్కడ కల్వకుర్తి కాడ బయట మీ ఎమ్మెల్యే హోర్డింగులు పెట్టిండు. ఏమని పెట్టిండు? ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసిన ప్రభుత్వం. అయిపోయినాయట ఐదు గ్యారంటీలు, అయిపోయినాయి ఐదు గ్యారంటీలు. వచ్చిందా రెండు లక్షల రుణమాఫీ? వచ్చిందా? రైతు భరోసా నట వచ్చిందా? పదిహేను వేలు వచ్చినాయా? ఆఖరికి రైతు బంధన పడ్డదా? తులం బంగారం వచ్చిందా? నెలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా? ఒక మా ఆడపిల్లలు అక్కడ ఉన్నారు, స్కూటీలు వచ్చినాయా? వచ్చిందా చెల్లెని ఒక్కదానికి?
తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనేదాకా ప్రభుత్వంతో కొట్టాడతామని కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి నియోజకవర్గంలోని సుల్తానాబాద్, ఎలిగేడు, అదేవిధంగా జూలపల్లి మండలాల్లో ఎన్నికల ప్రచారానికి వెళ్తూ మార్గం మధ్యలో పెద్ద బొంకూరు వద్ద కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు కొప్పుల దగ్గరికి వచ్చి మా బతుకులు గిట్లయినే ఏంది సారు అంటూ ఆవేదన వ్యక్తం చేయగా మేమున్నాం, భయపడొద్దంటూ ఓదార్చారు. ప్రభుత్వం కొనుగోళ్లలో నిర్లక్ష్యం చేయడం వల్లే కేంద్రాల్లో ధాన్యం తడిసిపోయిందన్నారు. రైతులంటేనే సర్కారు చిన్నచూపు చూస్తుందని, అందుకే ఇన్ని కష్టాలు వస్తున్నాయన్నారు. తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేసేదాకా సర్కారుతో కొట్లాడతామని, అధైర్యపడొద్దని రైతులకు భరోసా కల్పించారు.
బీజేపీ ప్రచారానికి ఊరూరా అద్భుతమైన స్పందన వస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి బీజేపీకే తమ ఓటని చెబుతున్నారని తెలిపారు. రిజర్వేషన్లపై కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు ఖండిస్తున్నారని మండిపడ్డారు. రిజర్వేషన్ లబ్ధిదారులే బీజేపీపై విశ్వాసంతో మద్దతు పలుకుతున్నారని తెలిపారు. కాంగ్రెస్ రిజర్వేషన్ ప్రచారం ఫెయిల్ అయిందని అదేవిధంగా మండిపడ్డారు. ఇందుకు తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు అని చెప్పారు. అత్యధిక స్థానాలు బీజేపీ గెలవబోతుందని, దీనిపై ఎటువంటి అనుమానాలు లేవని తెలిపారు.
భారతీయ జనతా పార్టీ గెలవాలని, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని, దేశం వారి నాయకత్వంలోనే భద్రత కోరుకుంటుంది, వారి నాయకత్వంలోనే దేశం అభివృద్ధిని కోరుకుంటుంది, వారి నాయకత్వంలోనే దేశం గౌరవం పెరుగుతుంది, వారి నాయకత్వంలోనే దేశ ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమం చేరుతుంది, వారి నాయకత్వంలోనే దేశంలో ఆధ్యాత్మిక సాంస్కృతిక విప్లవం వస్తుంది. కాబట్టి అవన్నీ మోడీ గారితోటే సాధ్యమైనటువంటి సమాజం నమ్ముతుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా ఆ దిశలోనే ముందుకెళ్తా ఉన్నారు ప్రజలు. తప్పకుండా తెలంగాణలో మంచి మెజార్టీతో మేము సీట్లు గెలవబోతున్నాం అనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తాం.
దేశ ప్రధాని అయి ఉండి మోదీ అబద్ధాలు చెబుతున్నారని కాంగ్రెస్ నాయకులు గజ్జెల కాంతం అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాముని ఆలయం మూపిస్తారని చెప్పడం దారుణమన్నారు. మోదీ అసలైన హిందువు కాదు, రాముని మీద మోదీకి ప్రేమ లేదని విమర్శించారు. వేల మందిని చంపిన మోదీ రామమందిరంలో పూజలు చేయడం రాహుల్ గాంధీకి నచ్చలేదు. అందుకే రామమందిరం పూజకు రాహుల్ వెళ్ళలేదన్నారు.
కానీ నరేంద్ర మోడీ గారు అట్లాంటి అబద్ధాలు చెప్తున్నాడు. మళ్ళీ ఈ దేశం నుండి ప్రజలను మాయలో పడగొట్టాలని చూస్తున్నాడు. కానీ ఈ దేశ ప్రజలు మాయలో పడరు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మాకు మా rahul gandhi గారు రాముని మందిరానికి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రామ మందిరానికి తాళం వేపిస్తాడు అనే అబద్ధాలు, అబద్ధం ప్రచారము ఇది కరెక్ట్ కాదు. ఆయన స్థాయికి కరెక్ట్ కాదు. ఒక జడిపిటీసీ ఎంపీటీసీ మాట్లాడినట్టు ఏందయ్యా అబద్ధాలు? లోకల్ ప్రజల కోసం మాట్లాడతారు ఆ చిన్న ఆ జడిపిటీసీ ఎంపీటీసీలు మాట్లాడతారు. అలాంటి అబద్ధాలు ఒక దేశ ప్రధానికి ప్రధాని మాట్లాడేటువంటి పరిస్థితేనా? ఎంత సిగ్గుసేటు.
అసలు రాముడు అనేవాడు నరేంద్ర మోడీకి బంధువు కాదు కదా, లేకుంటే బీజేపీ పుట్టినప్పుడే రాముడు పుట్టలేదు కదా, ఆర్ఎస్ఎస్ పుట్టినప్పుడే రాముడు పుట్టలేదు కదా. అది వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటిది. రాముడు ఈ దేశ ప్రజలకు అసలు మోడీ కాదు, ఆర్ఎస్ఎస్ పుట్టలే.
అనేక పోరాటాలతో త్యాగాలతో కొట్లాడిన కార్మికుల సాధించుకున్న కార్మికుల హక్కులను కాలరాస్తున్న బీజేపీని పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడించేందుకు ప్రతి కార్యకర్త క్రియాశీలకంగా పనిచేయాలని సిపిఐ సికింద్రాబాద్ కార్యదర్శి కాంపల్లి శ్రీనివాస్ అన్నారు. తుకారాం గేట్ భవన నిర్మాణ కార్మికుల కార్నర్ మీటింగ్ సాయిబాబా ఆలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంపల్లి శ్రీనివాస్ విచ్చేశారు. పదేళ్లలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రజలకు ఉపయోగపడే ఏ పని చేయలేదని కాంపల్లి శ్రీనివాస్ మండిపడ్డారు. నిరంతరం మతం పేరుతో ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి పొందుతూ ప్రభుత్వ రంగ సంస్థలను ఆదాని అంబానీలకు తాకట్టు పెట్టడం చేస్తుందని విమర్శించారు. అట్టడుగు వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలని భారత రాజ్యాంగంలో రూపొందించిన రిజర్వేషన్లు తొలగించాలని బీజేపీ కుట్ర చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి మోదీ ఎన్నికల ప్రచారంలో దిగజారి మాట్లాడుతున్నారు అని T P C C media committee chairman Sama Rammohan Reddy విమర్శించారు. పీవీని ప్రధానమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ అనేది గుర్తుంచుకోవాలన్నారు. బండి సంజయ్ ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలుస్తలేదంటున్న రామ్మోహన్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
చెప్పండి రామ్మోహన్ రెడ్డి గారు, ఈరోజు ప్రధానమంత్రి పర్యటన జరిగింది. పర్యటనలో పలు అంశాలను లేవనెత్తుతూ పివి నరసింహరావును కాంగ్రెస్ పార్టీ అవమానించింది. ఆయన ఎంతో గొప్ప వ్యక్తి, మేము భారతరత్న ఇచ్చి ఆయనని సన్మానించాము. నిన్న రాజ్భవన్లో అలా కుటుంబ సభ్యులతో గడిపాను, ఎన్నో విషయాలు తెలుసుకున్నా, అలాంటి గొప్ప వ్యక్తిని కాంగ్రెస్ అవమానించింది అంటున్నారు. మీరు ఎట్లా చూస్తారు?
అంటే అన్ని విషయాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి పది సంవత్సరాల ముందు చేసిన ప్రమాణాలు ఎట్లా మర్చిపోయిండో మేము కూడా అడుగుతున్నాం. సరే, ఒక కుటుంబాన్ని వచ్చి కుటుంబంలో జరిగినటువంటి విషయాలు తెలుసుకునేటంత ఒప్పుకున్నాడు. మరి తెలంగాణ ఉద్యమం జరిగింది, ఈ రాష్ట్రం ఆవిర్భవించింది, తర్వాత దానికి ఒక విభజన చట్టం అంటూ వచ్చింది. ఆ చట్టంలో కేంద్రం అనేది కొన్ని హామీలు అంటూ ఇచ్చింది. అంతేకాదు, వీడికొచ్చి ప్రవచనాలు ఇచ్చినప్పుడల్లా చాలా పెద్ద పెద్ద ప్రమాణాలు చేసిపోయినటువంటి మోడీ గారు వాటి గురించి తెలంగాణ ప్రజలు ఫస్ట్ అడుగుతున్నారు, మీరు ఈ పదేళ్ళలో ఏం చేసిండ్రు, మీరు ఈ పదేళ్ళల్లో కేంద్రంలో అధికారంలోకి వచ్చినాక తెలంగాణలో ఏ వాడ తిరిగినా ఒక ఇల్లు చూపిస్తారా అని చెప్పి ప్రజలు అడుగుతారు. జవాబు చెప్పమనండి.
అలాగే కాంగ్రెస్ పార్టీ ఆంగ్లేయుల పార్టీ, పక్కా లోకల్ పార్టీ, దేశీ పార్టీ, బీజేపీ పార్టీ అంటున్నాడు బండి సంజయ్. దీన్ని ఎట్లా చూస్తారు?
బండి సంజయ్కి అంటే అంటే పెద్దోడు కాబట్టి నేను మర్యాద ఇవ్వాల్సి వస్తుంది, కానీ పాపం తెలివి లేకుండా మాట్లాడినటువంటి మాటలు ఏముంటాయి? చరిత్ర కొంచెం తెలుసుకుంటే బ్రిటిషర్స్ వెనకాల పోయి ఎవరు దేశద్రోహాలకి పాల్పడ్డారు, పంతొమ్మిది వందల తొంభై దాకా కనీసం జాతీయ పతాకాన్ని ఎగరేయలేదు, నేను చాలా గొప్ప సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తి నన్ను మాట్లాడుతుంటాడు కదా. ఆర్ఎస్ఎస్ భావజాలాలు ఏవైతే ఉంటాయో చూపిస్తావా చరిత్రలో ఏ రోజైనా స్వాతంత్రం కోసం కొట్లాడినటువంటిది?
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రంగును బట్టి వ్యక్తులను అవమానిస్తుంది. అక్కడ ఈశాన్య రాష్ట్రాలంతా చైనా వాళ్ళలాగా ఉంటారు, వెస్ట్రన్ పార్ట్ అంతా ఇతర దేశాలాగా ఉంటారు, నార్త్ ఒకలాగా ఉంటారు, దక్షిణ భారతీయులంతా సౌత్ ఆఫ్రికా లాగా ఉంటారని కామెంట్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
ఎవరు?
కాంగ్రెస్ శ్యామ్ పిట్రోడా దగ్గర నుంచి ద్రౌపది ముర్మును కూడా ఆ రంగు విషయంలో అవమానించి ఓడించాలని కూడా చూసిరని ఆరోపించండి ప్రధానమంత్రి.
నేను నేను ఒకటి చెప్తా, చిల్లర రాజకీయాలు చేయడంలో బీజేపీ నంబర్ వన్. మొన్నటిదాకా వాట్సాప్లల్లో గల్లీలల్లో మాత్రమే చిల్లర ప్రేలాపనలు ఉండేటివి. కానీ ఈరోజు ప్రధానమంత్రి దాకా ప్రజల ముందు చెప్పేసరికల్లా మీ యొక్క చిన్న గుణం ఏందో తెలిసిపోతుంది. బీజేపీ ఓటమి భయం పట్టుకొని ఏం మాట్లాడుతుందో వాళ్ళకే సోయి ఉంటలేదు. ఈరోజు మరి అదే అల్ జజీరా అల్ జజీరా అని చెప్పి ఒక ఇంటర్నేషనల్ ఛానల్ కూర్చొని మీ యొక్క మాజీ ఎంపీ కూర్చొని ఆ రోజు డిస్క్రిమినేషన్ వైట్స్ అండ్ బ్లాక్స్కి సంబంధించినటువంటి చర్చలో అట్లంటే మేము దక్షిణ భారతదేశం వాళ్ళతోటి కలిసే ఉంటున్నామని చెప్పి మాట్లాడినటువంటి అప్పుడు ఇట్లాంటి ప్రస్తావనలు ఎందుకు తేలేదు? ఎవరో వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి దాన్ని కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఆపాదించి మాట్లాడుతున్నారు? అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాదు అనేటటువంటి స్పష్టత మేము ఇచ్చినాం.
గాడిద గుడ్డును ప్రచారం చేసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీలో, అలాంటి పరిస్థితి వచ్చింది. ఆ గాడిద గుడ్డు అనేది కాంగ్రెస్ పార్టీకి సరైన గుర్తు అయిపోతుంది. వాళ్ళు గాడిద గుడ్డ ఇస్తున్నారు ప్రజలకు, అది వాళ్ళకి సరైన గుర్తు గాడిద గుడ్డే అని చెప్తున్నారు, ఆరోపిస్తున్నారు, విమర్శిస్తున్నారు.
మేము మేము ఒకటే మేము చెప్తున్నాం కదా, చేయి గుర్తు మీద ఓటేసినటువంటి ప్రజలకు సంక్షేమాలు అందుతున్నాయి. పువ్వు గుర్తు మీద ఓటేసినటువంటి వాళ్ళకి చెవుల పువ్వు, చేతిలో గాడిద గుడ్డు తప్ప ఏమి మిగులుతలేదు అనేది మేము చెప్పినాం. మళ్ళీ కూడా చెప్తున్నాం, చాలా సింబాలిక్గా చెప్పినాం. గాడిద గుడ్డు పెడుతుందా అంటే పెట్టదు. బీజేపీ తెలంగాణకి ఏమైనా సంక్షేమాలు అందిస్తుందా అంటే అందించదు. ఇదే మా నినాదం, బరాబర్ చెప్తున్నాం. మీ మొఖాలకి పది సంవత్సరాలలో తెలంగాణకి ఇచ్చింది ఏందో చెప్పుర్రి అని అన్నాం. ఇంత పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. చదువుకొని ఒక లేమన్ లెక్క నేను అడుగుతున్నా, మొత్తం రాష్ట్రం తిరుగుదాం, ఏ మండలంలోనైనా ఏ ఊర్లోనైనా మోడీ అనేటోడు కట్టించినటువంటి ఒక ఇల్లు ఉందేమో చూపెట్టుర్రి.
అక్కడ బండి సంజయ్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఇది వర్ణ వివక్షకు సంబంధించిన విషయంలో కూడా బీజేపీ చేస్తున్న వ్యాఖ్యలు సత్యదూరమైనవి కూడా అని చెప్తున్న పరిస్థితి. Media committee chairman Rammohan Reddy, video journalist కృష్ణతో శ్రీనివాస్, సిటీ విజన్ హైదరాబాద్.
పివి నరసింహారావుకు కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుబంధం ఎవరూ కాదనలేరని కాంగ్రెస్ నేత నిరంజన్ అన్నారు. పీవీని కాంగ్రెస్ పార్టీని ఎవరూ విడదీయలేరని తెలిపారు. పివి నరసింహారావుకి ఆయన కుటుంబం కంటే పార్టీతోనే అనుబంధం ఎక్కువగా ఉండేదన్నారు. పీవీకి కాంగ్రెస్ అన్యాయం చేసిందని మోదీ కరీంనగర్లో మాట్లాడారని అన్నారు. అదే మోడీ మాటలు వింటే పీవీ ఆత్మక్షోభిస్తుందన్నారు. పీవీ కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని ఖండించాలన్నారు.
ఆంధ్ర రాష్ట్రం ఏర్పడకముందే నిజాం పరిపాలనలో నిజాంకు వ్యతిరేక పోరాటం చేసినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. హైదరాబాద్ సంస్థానం చుట్టుముట్టులో ఉన్న అటు మహారాష్ట్రలో, ఇటు ఎస్ట్వెల్ మద్రాస్ రాష్ట్రంలో కూడా క్యాంప్స్ ఏర్పాటు చేసి రజాకారులతో పోరాటం సల్పి వారి బాధల నుంచి సల్పిన వారిని వారి బాధల నుండి తప్పించటానికి అనేది అక్కడ క్యాంప్స్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. చరిత్ర కాంగ్రెస్ పార్టీకి పివి నరసింహారావు గారికి ఉన్నటువంటి సంబంధం ఎప్పటికీ మర్చిపోరు. ఈ సంబంధాన్ని ఎవరు మార్చలేరు కూడా. ఈవెన్ ఆయన కుటుంబం కూడా మార్చలేదన్నమాట నేను మనం చేస్తూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో మంత్రిగా, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కూడా వారు సేవలను అందించారు. అది ఆయన యొక్క చతురత.
క్షేత్రస్థాయిలో పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయని మహేష్ బిగాల అన్నారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ గ్లోబల్ ఎన్ఆర్ఐ సెల్ నిర్వహించిన సమావేశంలో మహేష్ బిగాల పాల్గొన్నారు. కేసీఆర్ బస్సు యాత్రతో కేసీఆర్ బయటకు వచ్చాక కాంగ్రెస్ బీజేపీలో భయం మొదలైందని బీఆర్ఎస్ పార్టీపై విష ప్రచారం మొదలుపెట్టారని మహేష్ బిగాల మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లోనే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని విమర్శించారు.
నిన్నటికి నిన్న గత రెండు రోజులుగా కేసీఆర్ గారు మొత్తం నిజామాబాద్లో బస్సు యాత్ర చేస్తే నేను కూడా కేసీఆర్ గారితోనే మొత్తం ఉండడం జరిగింది. కేసీఆర్ గారు మా ఇంట్లోనే బస చేశారు కాబట్టి రెండు రోజుల ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత కేసీఆర్ గారి కాన్ఫిడెన్స్ చూస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పద్నా పన్నెండు నుంచి ప పదిహేను సీట్లు వచ్చిన ఆశ్చర్యపోకర్లేదని చెప్తా ఉన్నారు sir. Every day survey poll పెరుగుతూ ఉన్నాయి. ఎక్కడైతే కేసీఆర్ గారు ఎంటర్ అయ్యారో బైపాస్ నుంచి జనరల్గా ఎక్కడైనా కూడా మనము చూసుకుంటే రోడ్ షో అంటే ఒక రోడ్ షో దగ్గర మాత్రమే జనాలు ఉంటారు. కేసీఆర్ గారు నిజామాబాద్ బైపాస్లో ఎంటర్ అయినప్పటి నుండి రోడ్ షో వరకు కిలోమీటర్ల తరఫున ఒక రోడ్ షో లాగా మొత్తం జనసందడి నిండిపోయింది. అయితే నిన్న చాలామంది సోషల్ మీడియాలో చూసుకుంటారు కరెంటు గురించి మాట్లాడితే అందరూ వేలాది సంఖ్యలో వచ్చి కేసీఆర్ గారితో ఫోటో తీసుకుందామని చెప్పేసి అక్కడ గుమ్మిగూడిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఫోటో అవకాశం ఇస్తూ కేసీఆర్ గారు తీసుకుంటే ఎక్కడ కరెంటు పోదని చెప్పిన తెలంగాణలో నిన్న కరెక్ట్ కేసీఆర్ గారు ఫోటోలు తీసుకుంటుంటేనే మొత్తం పవర్ పోవడము, గంట తరబడి కూడా మేము జనరేటర్ మీదనే రన్ చేసి, అంటే తెలంగాణలో కేసీఆర్ గారు ఎక్కడైతే వెళ్తున్నారో అక్కడే ఇంత కరెంటు పోయిందంటే తెలంగాణ ప్రజలకు ఎలా అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కరెంట్ ఎక్కడ పోయిందని చెప్తా ఉన్నారు. సో నిన్న సాక్ష్యం, అందుకే చాలా మటుకు సోషల్ మీడియాలో కూడా అంతా చూస్తూ ఉన్నారు. నిన్న అర గంట సేపు ఫోటోలు కూడా మొత్తం కరెంటు లేకుండానే కేసీఆర్ గారు లైవ్ తీసుకోవడం జరిగింది.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి అభివృద్ధి సంక్షేమంలో దూసుకెళ్తుందని నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల ప్రచార నేపథ్యంలో సీతాఫల్ మండి బౌద్ధ నగర్ డివిజన్లో ఎంపీ అభ్యర్థి దానా నాగేందర్తో కలిసి ప్రచారంలో ఆమె పాల్గొన్నారు. కేంద్రంలో మార్పు వచ్చి యావత్ దేశం అభివృద్ధి పదంలో దూసుకెళ్లాలంటే అది కేవలం కాంగ్రెస్తోనే సాధ్యమని నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి అన్నారు. హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి దేశ అభివృద్ధికి, సికింద్రాబాద్ ప్రగతిలో తమ ఓటు ద్వారా కీలక పాత్ర పోషించి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తన స్వార్థం కోసం ముప్పై ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణ పేరుతో మాదిగ జాతిని అడ్డం పెట్టుకుని మతతత్వం పార్టీ బీజేపీకి మద్దతు ఇస్తూ కోట్లు దండుకుంటున్నారని పలువురు దళిత నాయకులు ఆరోపించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో T P C C S C cell convener H R Mohan, professor Gali Vinod Kumar పాల్గొన్నారు. ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చారని, వర్గీకరణ గురించి ఏనాడు మాట్లాడలేదన్నారు. ఇప్పుడు మందకృష్ణ మాదిగ చెబితే మాదిగలు వినే పరిస్థితిలో లేరన్నారు. అవసరమైతే ఆయన్ని మాదిగ జాతి నుంచి బహిష్కరిస్తామని, గత పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వర్గీకరణ ఎందుకు చేయలేదో కృష్ణ మాదిగ సమాధానం చెప్పాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏర్పుల శ్రీహరి ప్రశ్నించారు. వర్గీకరణను ఎందుకు తీసుకురాలేదని ప్రశ్నించారు. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే మైనార్టీల రిజర్వేషన్లను రద్దు చేస్తామని బహిరంగంగా బీజేపీ నాయకులు ప్రకటిస్తే కృష్ణ మాదిగ ఎందుకు మాట్లాడడం లేదన్నారు. రాజ్యాంగం రిజర్వేషన్లను కాపాడేది కాంగ్రెస్ ఒకటే అని కాంగ్రెస్ నాయకులు సతీష్ మాదిగ అన్నారు. నాలుగు వందల సీట్లు ఇస్తే మోదీ రాజ్యాంగంను మార్చుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నరేంద్ర మోదీ పేరు కాదు, నరేంద్రం మోసం అని విమర్శించారు. అదేవిధంగా రాజ్యాంగ రక్షణ పేరుతో మే పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు నాలుగు వేల డప్పులతో ర్యాలీ ఉంటుందని సతీష్ మాదిగ తెలిపారు.
మందకృష్ణ మాదిగ గారు కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారితో కలిసి రాజ్యాంగాన్ని మార్చడానికి, రిజర్వేషన్స్ను తొలగించడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ఐదు సంవత్సరాల క్రితం మందకృష్ణ మాదిగ గారు దళిత సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేసినాయి, ఢిల్లీలో కూడా చేసినాయి. దానికి రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథిగా వచ్చిండు. మళ్ళా మందకృష్ణ మాదిగ గారికి ఏమైందో ఏమో ఐదేళ్ల కాలంలో కానీ లటిక్కిన రాజ్యాంగాన్ని మార్చే పార్టీ పక్కన పోయి కూర్చున్నాడు. రాజ్యాంగాన్ని మార్చే పార్టీ కాడ రిజర్వేషన్స్ ఎత్తేసే పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ కూర్చుండు ఆయన. కనుక యావత్తు దళిత సమాజానికి, పీడిత సమాజానికి, అన్ని వర్గాలకి, దేశ ప్రజలకు సాటింపేసి చెప్తున్నాం, నాలుగు వందల సీట్లు బీజేపీకి వస్తే రాజ్యాంగాన్ని ఖచ్చితంగా మారుస్తాడు, రిజర్వేషన్స్ను ఎత్తేస్తారు. వాళ్ళకు మిగిలింది ఈ రెండే అంశాలు. ఒకటి, ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటన చేయడం. రెండు, రాజ్యాంగాన్ని రద్దు చేయడం. ఇది ఎవరి భావన? ఆర్ఎస్ఎస్ భావన. ఆర్ఎస్ఎస్ యొక్క ఆలోచనలు అమలు చేసేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ సొత్తు కాదు. నరేంద్ర మోడీ ఏదో చిలక పలుకులు పలుకుతున్నాడు, నేను నా ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్స్కు తొలగించను, తొలగించను ఇయ్యనని చెప్పేసి. నీవు ఎన్ని దినాలు బతుకుతావు? ఆర్ఎస్ఎస్ ఎప్పటిదాకా ఉంటుంది. నేను తీస్తాడు, ఇంకోని పెడతాడు.
దేశంలోనే ముస్లిం సామాజిక వర్గ పక్షాన గలం విప్పే ఏఐఎంఐఎం అధినేత సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఐదోసారి ఎన్నికల బరిలో దిగారు. ఇప్పటి వరకు వార్ వన్ సైడ్గా సాగగా ఈసారి మాత్రం గట్టి పోటీ నెలకొంది. ప్రచారంలో ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా మా పనితీరు మా గుర్తింపు అంటూ ఉదయం పాదయాత్రతో బహదూర్పురా నియోజకవర్గం పరిధిలోని నవాబ్ సాహెబ్ కుంట పరిసర ప్రాంతాల్లో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. హిందూ సామాజిక వర్గ ఓటర్లను ఆకర్షించేందుకు తొలిసారిగా నల్గొండ గద్దర్ గలంతో భగభగ మండే నిప్పుల దండై ఏఐఎంఐఎం పార్టీ జెండా గుండెకు అండై వీడియో ఆడియోను విడుదల చేశారు. పూజార్ల మద్దతు సైతం కూడగట్టుకున్నారు. కమలం దూకుడును కళ్ళం వేసేందుకు ఏకంగా ప్రచార సభలో ముస్లింలను టార్గెట్ చేస్తున్న బీజేపీకి ఓటు హక్కుతో జవాబు చెప్పాలని ప్రధానాంశంగా ప్రస్తావిస్తూ పోలింగ్ శాతం పెంచేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు.